Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక కానిస్టేబుల్ వచ్చి, మేడం మీరు వచ్చింది కండిషనల్ బెయిల్ పైన, 6 గంటల కల్లా సైన్ చేయకపోతే మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది మేడం, రండి అని అంటూ కౌశికిని ఆ కానిస్టేబుల్ తీసుకువెళ్తూ ఉండగా నిషి వైజయంతి సంబరపడిపోతూ ఉండగా దాత్రి ఆగండి అని అనేస్తుంది. ఇక నిషిక వైజయంతి గుండెల్లో మళ్ళీ బండ పడ్డట్టు అవుతుంది. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, కండిషనల్ బెయిల్ పైన బయటికి వచ్చిన వారు ఇంకా ఏదైనా కారణంతో పోలీసుల కస్టడీలో ఉన్నా, పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేసినా కూడా సైన్ చేయాల్సిన అవసరం ఉండదు. కౌశికి వదిన కూతురు కీర్తి పాప కిడ్నాప్ అయింది అని కంప్లైంట్ రిజిస్టర్ అయింది. లొకేషన్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు. మీరు ఒకసారి ఆ కేస్ డీటెయిల్స్ గురించి తెలుసుకోండి అని దాత్రి ఆ కానిస్టేబుల్కి వివరించగానే అలాగే అని అంటూ కానిస్టేబుల్ పక్కకి వెళ్ళిపోతాడు. ఇక దాత్రి జరిగిందంతా ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కీర్తి పాపని నిషియే కిడ్నాప్ చేసింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, సురేష్ అన్నయ్యకి ఫోన్ చేసి వదిన చేత కీర్తి పాప కిడ్నాప్ అయింది అని పోలీసులకు కంప్లైంట్ ఇప్పించి లొకేషన్ కూడా కన్ఫర్మ్ చేసుకోమను అని దాత్రి అనగానే అలాగే అంటూ కేదార్ సురేష్కి ఫోన్ చేసి జరిగిందంతా వివరిస్తూ కాస్త పక్కకి వచ్చి చేయండి బావా ఈ పని అని అంటుంటాడు. అలాగే కేదార్ అని అంటూ సురేష్ కౌశికి కూడా విషయం వివరించి కౌశికి చేత కంప్లైంట్ రిజిస్టర్ చేపించి లొకేషన్ కూడా కన్ఫర్మ్ చేపిస్తాడు. ఇక అది విని నిషి వైజయంతి చాలా షాక్ అవుతూ ఉంటారు. ఇక కానిస్టేబుల్ కూడా కన్ఫర్మ్ చేసుకొని, అవును మేడం కరెక్టే, మీరన్నది కరెక్టే, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది, కేస్ ఫైల్ అయింది, మీ పాప కనిపించట్లేదని మాకు తెలిసింది. ఓకే మేడం రేపు సైన్ చేయొచ్చు, కానీ రేపటితో మీ బెయిల్ ముగిసిపోతుంది, రేపు మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాల్సి ఉంటుంది అని అంటుండగా అలాగే అని అంటుంది కౌశికి. ఇక నిషి వైజయంతిలు ఈరోజు అరెస్ట్ కాకపోయినా రేపు అరెస్ట్ అవుతుంది అని చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజుతో కౌశికి బెడద పోతుంది అనుకుంటే మళ్ళీ ఆ దాత్రి అడ్డుపడింది అని నిషి అంటుండగా, ఆ అమ్మి జిత్తుల మారి నక్క అని తెలిసి కూడా మనం కరెక్ట్గా ప్లాన్ చేయకపోవడం మనది తప్పు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక కమలాకర్ ఈరోజు కౌశికి తప్పించుకున్నా కూడా రేపు కన్ఫామ్గా అరెస్ట్ అయిపోతుంది, మీరు టెన్షన్ తీసుకోకండి, రిలాక్స్ అవ్వండి అని కమలాకర్ అంటూ ఉంటాడు. ఇక చీకటి అవగానే కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు, మామయ్య గారిని చంపింది ఎవరు? అక్క కాదు, యువరాజ్ కాదు, కమలాకర్ మామయ్య కాదు, ఇంకా అక్కడెవరున్నారు, చంపాల్సిన అవసరం ఎవరికుంది అని ఆలోచిస్తూ ఉంటుంది కేదార్. ఇక దాత్రి అక్కడికి వచ్చి ఏంటి వదిన బెయిల్ గూర్చి ఆలోచిస్తున్నావా అని అడుగుతుండగా, అవును దాత్రి, రేపటితో బెయిల్ క్యాన్సిల్ అయిపోతే అక్కని మళ్ళీ అరెస్ట్ చేస్తారు, అక్క చాలా బాధపడుతుంది అని అంటూ ఇంట్లో వాళ్ళ మాటలు కూడా అక్కని చాలా బాధ పెడుతున్నాయి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళు వదిన ప్రేమ గుచ్చి కాకుండా వదిన ఆస్తి గుచ్చి ఆలోచిస్తున్నారు. అలా కాకుండా వదిన తన ప్రేమని పక్కకి పెట్టినప్పుడే వదిన ప్రేమ గుచ్చి వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇక మనం ఎక్కడో చిన్న మిస్టేక్ చేస్తున్నాం, హంతకులు మన కళ్ళ ముందే ఉన్నారు, వాళ్ళకి మనకి అడ్డుగా ఒక పరదా మాత్రమే ఉంది. ఆ పరదాని తీసి హంతకులు ఎవరో మనం కనుక్కోవాలి. ఎక్కడి నుండి ఇన్వెస్టిగేషన్ ఆపేశామో అక్కడే స్టార్ట్ చేయాలి. అసలు యువరాజ్ కమలాకర్ మామయ్య ఆ ఊరికి ఎందుకు వెళ్ళారో తెలుసుకుంటే కేసు సాల్వ్ అయిపోయినట్టే అని దాత్రి అంటుండగా, అలాగే రేపు మనం సురేష్ బాబు ఇంటికి వెళ్దామా అని అంటూ ఉంటాడు కేదార్. అలాగే వెళ్దాం, ఈరోజు వెళ్ళి పడుకో, రేపు చాలా పనులున్నాయి అని అంటూ దాత్రి కేదార్ని అనగానే ఇక వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. తెల్లవారిపోతుంది. జేడీకేడీలు సురేష్ వాళ్ళ నాన్నగారి ఇంటికి వెళ్తారు. భాగ్య వాకిలి ఊడుస్తూ ఉంటుంది. ఎవరు మీరు అని అడుగుతుండగా పోలీసులం అని జేడీకేడీ చెప్పేస్తారు. ఇక మీ ఇంటిని ఒక్కసారి సోదా చేయాలి అని అంటుండగా రండి అని జేడీకేడీలని భాగ్య తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఆదిలక్ష్మి వాళ్ళని అడ్డుకుంటుంది. ఎవరు మీరు, ఎవరిని తీసుకొస్తున్నావే భాగ్య అని తిడుతూ ఉండగా పోలీసులు అంటమ్మా, ఏదో ఎంక్వైరీ అంట అని భాగ్య అనగానే ఇక ఆదిలక్ష్మి కస్సుమంటుంది. మీ పోలీసులందరూ రావడం, సోదా చేయడం, వెళ్ళిపోవడం, అంతకు మించి మీరేమీ చెయ్యట్లేదు. నా భర్తని చంపిందెవరో కనిపెట్టట్లేదు. అయినా మీ కళ్ళ ముందే ఉంది కదా హంతకురాలు, మళ్ళీ వెతుకులాటెందుకు అని ఆదిలక్ష్మి అంటుండగా లేదు, ఒక్కసారి సోదా చేయాలి, అసలు హంతకులు ఎవరో బయటపడాలి, మీకెంత ముఖ్యమో మాకు కూడా అంతే ముఖ్యం, మమ్మల్ని ఒక్కసారి మా పని చేసుకొనివ్వండి అని జేడి అనగానే అలాగే అంటూ పరంధామయ్య గారి రూమ్లోకి ఆదిలక్ష్మి వాళ్ళిద్దరిని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక జేడీకేడీలు ఆ రూమ్ అంతా చూస్తూ ఎంక్వైరీ చేస్తూ ఉండగా జేడీ కాళ్ళకి ఏదో బ్యాగ్ తగులుతుంది. జేడీ ఆ బ్యాగ్ని తీసి పైన పెట్టి చూస్తూ ఉండగా భాగ్య ఆదిలక్ష్మి ఇద్దరు చాలా టెన్షన్ అవుతూ ఉంటారు. వాళ్ళ ఫేసెస్ని గమనిస్తూనే జేడీ ఆ బ్యాగ్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఆ బ్యాగ్ పైన పట్టు వస్త్రం ఉంటుంది. లోపల ఫస్ట్ ఆ వస్త్రం కింద కొన్ని కోట్ల విలువైన విగ్రహం ఉంటుంది. ఇక దాని కింద డబ్బులు నగలు కూడా ఉంటాయి. ఏంటి విగ్రహం, ఏంటి నగలు డబ్బు అని జేడీ ప్రశ్నిస్తూ ఉండగా అవన్నీ నీ బ్యాగ్లో ఎందుకున్నవి అని అడుగుతూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఇక భాగ్య నువ్వే పెట్టమన్నావు కదమ్మా, దొంగలు ఎక్కువయ్యారు, నగలు డబ్బులు అన్నీ ఒక దాంట్లో పెట్టమన్నావు కదమ్మా అని భాగ్య ఆదిలక్ష్మిని అంటుండగా ఆ మర్చిపోయాను అని ఆదిలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా భాగ్య సర్టిఫికెట్స్ కూడా ఆ బ్యాగ్లో జేడీ కంటపడతాయి. సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి కదా అని జేడి అడుగుతుండగా ఇక భాగ్య అవి ఎప్పటి నుండో ఆ బ్యాగ్లోనే ఉంటున్నవి అని భాగ్య సమాధానం ఇస్తుంటుంది. ఈ విగ్రహం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జేడి. అది మా తరతరాల నుండి మాకు వస్తున్నవి అని ఆదిలక్ష్మి అంటూ ఉండగా ఇక ఈ విగ్రహాలు చాలా విలువైనవి అనుకుంటా, ఇవి డైమండ్సా అని అడుగుతుండగా అవును, దేవునిపైనున్న నమ్మకంతో చాలా విలువైన వజ్రాలను అందులో పొదిగి ఆ విగ్రహాన్ని తయారు చేశారు అని ఆదిలక్ష్మి అంటుంటుంది. ఇక ఆ విగ్రహాన్ని ఆ డబ్బులని అన్నీ అందులో పెట్టి మేము మళ్ళీ వస్తాం అని జేడీకేడి బయటికి వెళ్ళిపోతారు. ఇక భాగ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళాక జేడీకేడీలు ఆలోచిస్తూ ఉంటారు. ఒక చోట కార్ ఆపమంటుంది జేడీ. ఏమైంది అని కేడీ అడుగుతుండగా ఏదో చిన్న మిస్టేక్ జరుగుతుంది అని అంటూ ఆ రోజు కౌశికి చెప్పిన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది జేడి. అసలు యువరాజ్ కమలాకర్ మామయ్య ఇద్దరు వచ్చింది ఈ విగ్రహం కోసమే. ఈ విగ్రహానికి చాలా కొన్ని కోట్ల వాల్యూ ఉంటుంది. ఆ విషయం మీనన్కి తెలుసుంటుంది. ఇవి అండర్ వరల్డ్లో చాలా ఫేమస్, కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతుంది. అందుకనే మీనన్ ఆ విగ్రహం గురించి యువరాజ్కి చెప్పవచ్చు. ఇక యువరాజ్ ఆ విగ్రహం కోసమే ఊరు రావచ్చు. విగ్రహం లేకుండా ఊరు దాటలేడు కాబట్టి తెల్లవారుజామున మామయ్య రూమ్లోకి యువరాజ్ వెళ్ళుంటాడు అని దాత్రి అంటూ యువరాజ్ కమలాకర్ మామయ్య కానీ ఎవరు ఈ హత్య చేయలేదు అని అంటూ ఉంటుంది జేడి. మరి ఎవరు అని కేడి అడుగుతుండగా చూస్తాను అని అంటూ తను ఫొటోస్ చూస్తూ ఉంటుంది. జేడీ టీం కెమెరామెన్ తీసిన ఫొటోస్ చూస్తూ ఉంటుంది జేడి. ఇక తన ఫోటోలో ఒకటి అబ్జర్వ్ చేస్తుంది. అందులో ఒక లాకెట్ ఉంటుంది. ఈ లాకెట్ని నేను ఎక్కడో చూశాను అని అంటూ ఆ రోజు గణేష్ అదే భాగ్య లవర్ని గుడికి వెళ్తున్నప్పుడు దాత్రి కొట్టిన విషయం గుర్తొస్తుంది. ఇది వాడిదే, గణేష్దే అని దాత్రి అంటూ అవును ఇవి మన ఫొటోస్లో ఉన్నాయి కానీ కేస్ వివరాల్లో ఎక్కడా లేదు కదా అని జేడి అంటూ రమ్యకి కాల్ చేసి విషయాన్ని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మీరు అన్నది కరెక్టే, ఆ లాకెట్ కేస్ వివరాల్లో కానీ మనకు పంపించిన ఫొటోస్లో కానీ ఎక్కడా లేదు అని రమ్య కన్ఫర్మ్ చేయగానే ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, సాధు సార్కి కాల్ చేసి చెప్పు, హంతకుడు దొరికాడని, కేసు సాల్వ్ అయిందని చెప్పు, అంతేకాదు కౌశికి గారిని కూడా స్టేషన్కి రమ్మని చెప్పు అని జేడి అంటూ కేడీ వైపు చూస్తూ నవ్వుతూ ఉండగా మన గెస్ట్ని ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేయించడం కరెక్ట్ కాదు, వెళ్దాం పదా అని అంటూ జేడీ కేడీలు ఇద్దరు గణేష్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక గణేష్ బండి స్టార్ట్ చేస్తూ ఉండగా జేడి లాక్ తీసేసుకొని కీ తీసేసుకొని ఎక్కడికి వెళ్తున్నావు గణేష్ అని అనగానే భయపడుతూ ఉంటాడు గణేష్. నీ పేరుతో ఎవరు పిలిచినా ఇలాగే భయపడతావా అని అంటుండగా, లేదు మేడం మీరెవరు అని అడుగుతుండగా పోలీస్ అని జేడి చెప్పేస్తుంది. పరంధామయ్యని ఎందుకు చంపావు అని జేడి అడుగుతుండగా, లేదు నేను చంపలేదు అని అనేస్తాడు గణేష్. ఇక నువ్వు ఆ రోజు రాత్రి అక్కడికి ఆ ఇంటికి వచ్చావని పక్కా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అని జేడి వాణ్ణి ప్రశ్నిస్తూ పక్క నుండి తనని ఎవరో గమనిస్తున్నది జేడి గమనించేస్తుంది. ఇక లేదు మేడం నేను చంపలేదు, నాకేం తెలీదు అని గణేష్ అంటుండగా, నీకు తెలియకపోతే ఎవరికి తెలుసు మరి అని అంటూ భాగ్య నీకైనా తెలుసా, నువ్వు రా బయటికి అని అనగానే భాగ్య బయటికి వచ్చేస్తుంది. ఇక భాగ్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలా అంటుంటుంది భాగ్యని జేడి, ఆ బ్యాగ్లో సర్టిఫికేట్స్, నగలు, డబ్బులు, విగ్రహం చూసేసరికి నాకు డౌట్ వచ్చింది, కానీ నీ ఆన్సర్కే కన్ఫర్మ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నువ్వు నన్ను ఫాలో చేయడంతో నాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకొక విషయం చెప్పనా, మా ఫోటోగ్రాఫర్స్ వచ్చి ఫొటోస్ తీసినప్పుడు ఈ ఫోటో అందులో ఉంది, కానీ తర్వాత పోలీసులు ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఈ లాకెట్ మిస్ అయింది. అక్కడున్నది మీరందరే, కానీ లాకెట్ మిస్ అయింది కాబట్టి మీలో ఎవరో తీసుండాలి అని అంటూ ఇప్పుడు చెప్పండి పరంధామయ్య గారిని ఎందుకు చంపారు అని భాగ్యని గణేష్ని నిలదీస్తూ ఉంటుంది. ఇంతకీ భాగ్య గణేష్లు ఇద్దరూ కలిసి పరంధామయ్యని ఎందుకు చంపారు? వాళ్ళ లవ్కి అడ్డుపడుతున్నారనే చంపారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.